Hi guys, welcome back to my channel Kola Eshitha. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసుంటారు కదా, D-MART grocery shopping అని చెప్పేసి ఫ్యామిలీతో. సో మా ఫ్యామిలీ అంతా కలిసి అయితే D-MART షాపింగ్కి అయితే బయలుదేరిపోయాము, అదే గ్రాసరీ షాపింగ్కి. నా ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే వెళ్ళి చెక్అవుట్ చేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు D-MARTలో ఏం తీసుకుంటున్నావు?
ఏమేమి తీసుకో?
సరుకులు సరుకులు చెప్పమ్మా, ఏం తీసుకుంటావు చెప్పు.
తీసుకో.
ప్యాంప్ నీకు అవసరమయ్యేవి కాదు చెప్పాల్సింది. సో ఫైనల్గా అయితే రీచ్ అయిపోయామన్నమాట మా తిరుపతిలో ఉన్న డీమార్ట్కి. మేము నార్మల్గా అయితే ఫోర్ మంత్స్కి అలాగైతే గ్రాసరీస్ తెచ్చుకుంటాము. డీమార్ట్కి అయితే ప్రతిసారి అయితే వెళ్ళము. మేము నార్మల్గా వెళ్ళేదైతే పశుపతికి. డీమార్ట్లో ఆఫర్స్ ఉన్నట్టు మాకు చెప్పారు తెలిసిన వాళ్ళు, సో అందుకైతే డీమార్ట్కి వచ్చాము. మేము నార్మల్గా అయితే డీమార్ట్కి గ్రాసరీస్కి అయితే రామన్నమాట. ఏమన్నా డ్రెస్సెస్ కానీ ఫుట్వేర్ కానీ కొనుక్కోవాలంటే అప్పుడు వస్తాం డీమార్ట్కి. సో ఫస్ట్ టైం అనమాట రావటం డీమార్ట్కి గ్రాసరీస్ కోసమని. ఇంకా రాగానే మా మమ్మీ డాడీ అయితే టీ కాఫీ లవర్స్ అనమాట. వాళ్ళిద్దరికి మార్నింగ్ లెగంగానే టీ కానీ కాఫీ కానీ ఉండకపోతే అస్సలు ఉండలేరు. ఏం కావాలి? చాక్లెట్ కావాలా? తీసుకో, ఏం కావాలి తీసుకో. మొయ్యలేవురా, మొయ్యలేవురా. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అదే చెప్పా కదా, పశుపతికి వెళ్తామని మేము నార్మల్గా. సో అప్పుడైతే తనని ఇలా ట్రాలీ అయితే కూర్చోబెట్టాము. సో ఈసారి కూడా కూర్చోబెట్టమని గోల్ చేసింది, సో అందుకు కూర్చోబెట్టాము. అది సేఫ్టీగానే ఉంటుంది, అదేం పడిపోదు. సో అన్నీ చూసుకొని కూర్చోబెట్టాము. తెచ్చుకోపో కేకులు.
వెళ్దాంపా. ఎందుకు అటు తిరుగుతున్నా? మా తమ్ముడైతే కేకులు పిచ్చోడు అనమాట. ఎక్కడ చూసినా కేకే కావాలంటాడు. ఇప్పుడు ఫర్ సపోజ్ బేకరీకి వెళ్ళినా కేకే కావాలంటాడు, స్వీట్స్ ఏం అడగడు. ఇలా D-MARTకి కానీ ఎక్కడైనా షాప్స్కి కానీ వెళ్తే ఫస్ట్ అయితే కేకే కావాలంటాడు, దాని తర్వాత ఏదైనా సరే. ఇక్కడ మా జున్ను ఏం చేస్తుందంటే కనిపించిందల్లా ట్రాలీలు వేసేస్తుంది. తను ఏదైనా క్యూట్ థింగ్ చేస్తుంది, నేను వీడియో క్యాప్చర్ చేద్దాము అనుకునే లోపు తను చేయటం ఆపేస్తుంది. అదేందో నాకు అస్సలు అర్థం కాదు. D-MART అనగానే నాకు ఫస్ట్ గుర్తొచ్చేది ఫుట్వేర్ అనమాట. నాకు ఫుట్వేర్ అంటే ఎంత ఇష్టం అంటే ఇవన్నీ కొనుక్కోమన్నా కొనుక్కుంటాను, అంటే అంత ఇష్టం అనమాట. మీరు అర్థం చేసుకోవాలి.
బాగున్నాయా? బాగుంది.
ఇవైతే తీసుకున్నాం కదా, అసలు వేసేదాకా ఉండలేదు మా జున్ను పాప. ఇంకా వేసిన కూల్ డౌన్ అయింది. సో ఇంకా ఫైనల్గా అన్నీ అయితే తీసుకునేసాము. బిల్ అయితే అనుకోనంత అయింది. పర్సనల్గా చెప్పాలంటే D-MARTలో పెద్ద ఆఫర్స్ ఏం అనిపించలేదు. ఎక్కడో వన్ ఆర్ టూ ఉన్నాయి buy one get one free. D-MARTకి exit అయ్యేటప్పుడు ఐస్ క్రీమ్ అండ్ పాప్కార్న్ ఉంటుందండి ఇక్కడ, అసలు చాలా బాగుంటుంది. ఒకసారి అయితే D-MARTకి వెళ్ళకుండా ఈ ఐస్ క్రీమ్కే వచ్చి తీసుకొని వెళ్తాం మేము ఒక్కొక్కసారి, అంత బాగుంటుంది. పాప్కార్న్ కూడా చీజ్ పాప్కార్న్ అయితే ఇంకా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా తీసుకోండి. నేనైతే వెనిలా అనమాట, చాక్లెట్ అంటే అంత ఇష్టం ఉండదు ఐస్ క్రీమ్లో.
సో ఇప్పుడైతే D-MART నుంచి వచ్చేసామన్నమాట. మాకు కావాల్సినవి తీసుకొని.
కావాల్సినవి తీసుకొని అయితే ఇప్పుడే వచ్చేసాము. నేను D-MARTలో ఏమేమి తీసుకున్నాను అన్నీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. సో ఈ వీడియో అయితే ఇంతే, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe my YouTube channel. For more videos do subscribe. అదే కదా చెప్పమన్నా. So bye guys.
Bye bye.